హలో అండి, బాగున్నారా? ఏంటి పిలుపు ఒకటే కానీ వాయిస్ మారింది అని అనుకుంటున్నారా? మీకు ఎప్పుడు వినిపించే ఒక వాయిస్ ఉంటుంది కదా, వాళ్ళ అమ్మాయినండి నేను. సో ఎప్పుడు మా అమ్మాయి రోజు వంటలు పెడుతుంది కదా, అలా కాకుండా డిఫరెంట్గా ఫర్ అ చేంజ్ ఈరోజు నా రెసిపీ మీకు చూపించబోతున్నాను. 2024 వచ్చేసింది, తెలియకుండానే డేస్ కూడా గడిచిపోతున్నాయి. అండ్ ఫిబ్రవరి కూడా వచ్చేసింది. ఫిబ్రవరి అనగానే మనందరికీ గుర్తొచ్చేది Valentine's. Yes, February is the month of లవ్గా మనం సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ ఫిబ్రవరి 14 అంటే Valentine's Day. So Valentine season వచ్చేసింది, దగ్గర కూడా పడిపోయింది. సో అందుకని ఈ వాలంటైన్స్ డేకి మన లవ్డ్ వన్స్కి మనం స్వీట్గా గ్రాటిట్యూడ్ చూపిస్తే బాగుంటుంది కదా అని ఒక sweet and the most delicious dessert రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. And this is my favourite recipe, ఇది నాకు చాలా ఇష్టం. And that is strawberry cheesecake. ఇది స్వీట్గా లవ్లీగా మనం నోట్లో పెట్టగానే అలా కరిగిపోయేటట్టు చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనిలో కొన్ని ట్విస్ట్స్ అండ్ టర్న్స్ అండ్ చాలా మంచిగా అమేజింగ్గా నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీ రెసిపీ, చాలా స్వీట్గా ఉంటుంది. ఎవరికి ఇచ్చినా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మీకు కూడా అట్లాంటి స్వీట్ రిప్లైస్ వస్తాయి వాళ్ళ నుండి. సో అందుకని ఇంకెందుకు late, let's get into the recipe. First మనం క్రీమ్ చీజ్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికి ఒక గిన్నెలో ఒక 1 లీటర్ మిల్క్ అనేది తీసుకోవాలి. నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ మాత్రమే తీసుకోవాలి, ఇది వెరీ ఇంపార్టెంట్. దాని లోపల 250 ml fresh cream, ఇది మార్కెట్లో తీసుకున్న క్రీమ్ అండి. దాన్ని తీసుకెళ్ళి వెమ్మటనే ఈ 1 లీటర్ మిల్క్లో వేసేయాలి. వేసేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. అప్పుడు ఇది క్రీమ్ చీజ్కి ప్రిపరేషన్. క్రీమ్ చీజ్ బయట కూడా దొరుకుతుంది, కానీ ఇంట్లో చేసుకుంటే అది ఫుల్ ఫ్యాట్ అండ్ చాలా థిక్గా చాలా బాగుంటుంది, చాలా రిచ్గా వస్తుంది ఆ క్రీమ్ అన్నది. అందుకని క్రీమ్ చీజ్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి ఇష్టపడతాను. అందుకని I'm sharing the recipe also with you. So first ఒక సిమ్మర్లో తెచ్చుకొని అట్లా బాయిల్ అయినట్టు తీసుకోవాలి. మీకు చూసారు కదా, అట్లా కొంచెం మరీ పొంగు రాకూడదు, బట్ జస్ట్ అలా కొంచెం మరిగినట్టు ఉండాలి. మిల్క్ మరిగిపోయినాక దీనిలో నిమ్మకాయ అన్నది పిండుకోవాలండి. ఒక చెక్క నిమ్మకాయ పిండుకోండి. ఒకవేళ అది పాలు ఇరగలేదు అంటే ఇంకొక చెక్క పిండుకోవచ్చు. బట్ మన మెయిన్ ప్రయత్నం ఏంటంటే ఇప్పుడు పాలుని ఇరగాలి. వెనిగర్ అయినా వేసుకోవచ్చు నిమ్మకాయ బదులు. నేను నిమ్మకాయ వేసుకుంటున్నాను. ఏదైనా వేసుకొని మెల్లగా స్టిర్ చేసుకోవాలి, మెల్లగా కలుపుకోవాలి. అప్పుడు పాలు అనేది ఇరగడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో అలా పాలు అనేవి కంప్లీట్గా ఇరిగిపోవాలి, అది మన మెయిన్ గోల్.
ఇది మంచి థిక్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ మాత్రం తీసుకోవాలి, అది మాత్రం కంపల్సరీ. నార్మల్ 2% మిల్క్తో కూడా వస్తుంది, బట్ అంత బాగా రాదు. సో ఫుల్ ఫ్యాట్ అయితే చాలా బాగా వస్తుంది. చూసారు కదా, మొత్తం పాలన్నీ అలా ఇరిగిపోవాలి, పర్ఫెక్ట్గా గ్రాన్యూల్స్ లాగా వచ్చేయాలి మొత్తం ఇరిగిపోయి. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. దీన్ని తీసుకొని ఒక క్లాత్ కింద ఒక బౌల్ పెట్టుకొని ఆ క్లాత్లో ఇదంతా స్ట్రెయిన్ చేసుకోవాలి. దానిలో చల్లనీళ్ళు మాత్రం వేసుకొని కొంచెం కడుక్కోవాలండి దాన్ని, ఎందుకంటే మనం నిమ్మకాయ వేస్తాం కదా, అసిడిటీ ఉంటుంది, అది పోవడానికి చల్లనీళ్ళు కూల్ వాటర్ వేసుకొని కొంచెం రిన్స్ చేసుకొని అలా కొంచెం స్పూన్తో కానీ చేత్తో కానీ కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని వడపట్టుకోవాలి. వాటర్ అంతా తీసేసి ఓన్లీ మన క్రీమ్ చీజ్ ఏదైతే ఉందో దాన్ని మొత్తానికి దాన్ని వరకు ఉంచుకొని అట్లా మూట కట్టుకొని ఉంచుకోవాలి. చూసారు కదా, ఇట్లా మరీ డ్రై అవ్వకూడదు, అది కూడా ఒకటి ఉంటుంది. మరి అలానే మరీ మెత్తగా ఉండకూడదు. చూసారా, అలా తడి పొడిగా అట్లా ఉండాలి. దీన్ని ఇప్పుడు మిక్సీలోకి తీసుకోవాలి. మిక్సీలో తీసుకొని ఒక కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. ఒక టీ స్పూన్ కూడా కాదు, అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని దాన్ని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. చూసారు కదా, అలా చాలా కన్సిస్టెంట్గా క్రీమీగా ఉండాలి పేస్ట్ మాత్రం. అట్లా థిక్గా ఎక్కడ మధ్యలో గ్రన్యూల్స్ ఉండకూడదు, చాలా సాఫ్ట్గా స్మూత్ పేస్ట్ చేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 1 కప్ బిస్కెట్స్ తీసుకుందాం. డైజెస్టివ్ బిస్కెట్స్ తీసుకోవచ్చు, లేదో నేను పార్లీజీ తీసుకున్నాను. అవి తీసుకొని మిక్సీలో అట్లా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. దీనిలో మెల్టెడ్ బటర్ ఒక 80 గ్రామ్స్ తీసుకున్నాను నేను. మీరు ఎంత అన్నది మీరు దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. 80 గ్రామ్స్ అయితే సరిపోతుంది 1 కప్ ఆఫ్ బిస్కెట్స్కి. మరీ మెత్తగా చేయకూడదు. చూసారు కదా, ఇలా గ్రన్యూల్డ్గా ఉన్నట్టు చేయాలి, కొంచెం ఇట్లా పొడి పొడిగా ఉండాలి, అలా కోర్స్గా ఉండేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు కేక్ ప్యాన్ తీసుకున్నాను. ఇది స్ప్రింగ్ ఫోమ్ కేక్ ప్యాన్ అండి. సో పక్కన ఇట్లా క్లిప్స్ లాగా ఉంటాయి, అది మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే cheesecake కదా, మామూలు కేక్ ప్యాన్ తీసుకుంటే అవ్వదు. సో ఈ కేక్ ప్యాన్ తీసుకొని దీనిలో ఇందాక మనం పౌడర్ చేసుకున్న బిస్కెట్స్ అన్నది వేసుకోవాలి. మొత్తం ఆ బేస్ అంతా వేసుకొని దీన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ బేస్కి సరిపడే పౌడర్ వేసుకొని చూసారు కదా, ఇలా మంచిగా స్పూన్తో ఫస్ట్ అలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉండాలండి, ఎందుకంటే ఆ బేస్ అన్నది మొత్తం ప్యాన్కి స్టిక్ అవ్వాలి. సో దానికోసమని ఇట్లా ఒక గిన్నె తీసుకొని ఏదైనా హార్డ్గా సర్ఫేస్ తీసుకొని చూసారు కదా, అలా ప్లెయిన్గా వెరీ నీట్గా దాన్ని బేస్ అన్నది చేయాలి.
ఇప్పుడు ఈ బేస్ని మనం 30 minutes to 1 hour refrigerate మాత్రం చేసుకోవాలి. సో ఇప్పుడు మన మెయిన్ కేక్ ప్రిపరేషన్, దానిలో ఇందాక మనం చేసుకున్నాం కదా క్రీమ్ చీజ్, అది వేసుకున్నాము. 300 గ్రామ్స్ వరకు వస్తుందండి 1 లీటర్ పాలతో. సో ఆ 300 grams cream cheese, half cup powdered sugar అన్నది తీసుకున్నాను నేను. So half cup powdered sugar ఇట్లా జల్లించుకోవాలి. అది మాత్రం ఇంపార్టెంట్, ఎందుకంటే పౌడరే కదా అని వేసేస్తే దానిలో ఫైన్ పార్టికల్స్ ఉండిపోతాయండి, మన కేక్ ఇరిగిపోతుంది. సో అలా కాకుండా అండ్ 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ అన్నది వేసుకోవాలి. దానిలో ఒక 1 టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలండి. కొంచెం మంచి ఫైన్ పేస్ట్. తర్వాత ఫస్ట్ స్పూన్తో మెల్లగా కలుపుకొని తర్వాత చేత్తోనే కలుపుకోవచ్చు. తర్వాత ఇట్లా ఫైన్ పేస్ట్ అయ్యాక దానిలో 150 ml condensed milk అన్నది వేసుకోవాలి. ఇది మార్కెట్లోనే తీసుకున్నాను నేను. సో 150 ml condensed milk వేసుకొని ఇప్పుడు దీనిలో 3/4 కప్ ఫ్రెష్ క్రీమ్ అన్నది వేసుకోవాలండి. ఇది మార్కెట్లో తీసుకున్నదే. ఇందాక మనం క్రీమ్ చీజ్ ప్రిపరేషన్లో 250 ml fresh cream వాడాము, అది కాకుండా 3/4 కప్ తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 1/4 కప్ కర్డ్ అన్నది తీసుకోవాలి. ప్యాకెట్ పెరుగు అవ్వచ్చు, ఏ పెరుగైనా అవ్వచ్చు. దాని తర్వాత ఇప్పుడు strawberry ప్యూరే వేసుకుంటున్నాను అండి. దీనిలో strawberry ప్యూరే అనేది మార్కెట్లో దొరుకుతుంది, బట్ నేనైతే ఇది fresh strawberry puree, fresh strawberries నుండి ఇంట్లోనే చేసుకున్నాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి. దానిలో ఇప్పుడు 1 లెమన్ జెస్ట్ అన్నది వేసుకోవాలండి. సో చూసారు కదా, ఓన్లీ ఆ గ్రీన్ కలర్ పైన జెస్ట్ ఉంటుంది కదా, అది మాత్రమే వేసుకోవాలి. పొరపాటును కూడా వైట్ జెస్ట్ వేయొద్దు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది. అట్లా కాకుండా ఓన్లీ ఆ గ్రీన్ది మాత్రమే వేసుకోండి. దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మన cheesecake ఒక బ్యూటిఫుల్ అండ్ సటిల్ ఫ్లేవర్ని ఇస్తుంది. సో ఇప్పుడు ఈ మొత్తం పేస్ట్ని మంచిగా కలుపుకోవాలండి, ఎందుకంటే this is the heart of our cake అనమాట, ఎందుకంటే ఇదే మన కేక్ అంతా. సో ఇప్పుడు ఇది మంచిగా కలపాలి, లమ్స్ ఉండకూడదు, ఏమి ఉండకూడదు, చాలా ఫైన్ బ్యాటర్ అవ్వాలి. ఫస్ట్ స్పూన్ చేసి వాడి కలుపుకున్నాను, దాని తర్వాత విస్క్ వాడి కలుపుకున్నాను. మధ్య మీరు కావాలంటే బీటర్ కూడా వాడుకోవచ్చు, మీ దగ్గర ఇంట్లో ఎలక్ట్రిక్ బీటర్ ఉంటే బీటర్, లేకపోతే మాన్యువల్ బీటర్ ఉన్నా వాడుకోవచ్చు. ఏదైనా వాడుకొని బేసిక్గా అయితే మనం లమ్స్ లేకుండా చూసారు కదా, ఇలా ఫైన్గా బ్యాటర్ అన్నది ప్రిపేర్ అవ్వాలి. Because ఆ కన్సిస్టెన్సీ ఉండాలి, మరీ లూజ్ అవ్వకూడదు, మరీ థిక్ ఉండకూడదు. చాలా కరెక్ట్గా ఆ బ్యాటర్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందాక మనం రెఫ్రిజిరేట్ చేసుకున్న బిస్కెట్ బేస్ ఉంది కదా, దాని మీద ఈ బ్యాటర్ అన్నది మనం వేసుకుంటాం. మంచిగా పోర్ చేసి దీన్ని ఒక్కసారి అట్లా ట్యాప్ చేయాలి, ఎందుకంటే ఆ బ్యాటర్ అనేది మంచిగా సెటిల్ అవ్వాలి. చూసారు కదా, ఇలా సెటిల్ అయిపోతుంది అనమాట. ఒక very beautiful very light pink colour వచ్చింది, ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దీన్ని బేక్ చేసుకుంటున్నాను వితౌట్ అవెన్ అనమాట, అదే మన స్పెషాలిటీ. సో అలా కళాయి తీసుకొని కింద వాటర్ పెట్టుకొని దాని మీద ఒక కప్పు పెట్టి చూసారు కదా, ఇలా మన కేక్ బేస్ అన్నది ఇట్లా పెట్టేసి మనం మూత పెట్టేసి we will let it cook అనమాట. చూసారా అయిపోయింది. 1 అవర్ 1 అవర్ అండి, you have to cook for 1 hour. 1 hour అయిపోయాక అట్లా తీసే మంచిగా అయిపోతుంది. మరీ జారుగా ఉండకూడదు, అది చూసుకోండి. వాటరీ ఉండకూడదు, అట్లా మంచిగా అయిపోవాలన్నమాట. ఒకసారి నొక్కి చూసుకుంటే మనకు అర్థమైద్ది. చూసారా చాలా బాగా అయిపోతుంది. అలానే మరీ హార్డ్గా కూడా అవ్వకూడదు. So 1 hour is the perfect time. మీరు అలా బేక్ చేసుకొని తీసుకోండి. చూసారు కదా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనికి మీద మనం strawberry జామ్కి ప్రిపరేషన్, strawberry ప్యూరే తీసుకున్నానండి నేను. దాని లోపల హాఫ్ కప్ పౌడర్డ్ షుగర్ వేసుకున్నాను. మళ్ళీ ఇందాక హాఫ్ కప్, ఇప్పుడు ఒక హాఫ్ కప్, మొత్తం 1 కప్ షుగర్ ఉంటుంది. మీకు లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏం కావాలని మంచిగా రాసి పెట్టాను. సో that మీరు ప్రిపేర్ చేసుకున్నప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది ఆ ఇంగ్రీడియంట్స్ చూసి ఫాలో అయిపోతే. సో ఇప్పుడు ఆ పౌడర్ షుగర్ని మనం స్టవ్ మీద పెట్టుకొని ఆ ప్యూరీతో పాటు దాన్ని మంచిగా బాయిల్ చేయాలి. చూసారా కొంచెం కలర్ డార్క్ అయిపోయింది కదా, సో దానికోసమని ఇప్పుడు లెమన్ వేస్తామన్నమాట. లెమన్ వేస్తే ఏంటంటే చూసారా మెల్లగా రెడ్ కలర్ అన్నది వస్తుంది. ఈలోగా ఒక 1 టీ స్పూన్ జెలాటిన్ అన్నది నేను తీసుకున్నాను. జెలాటిన్ తీసుకొని ఆ ప్యూర్ జామ్ అనేది దానిలో వేసి మిక్స్ చేశాను. ఇప్పుడు ఇందాక మనం బేక్ చేసుకున్న కేక్ ఉంది కదా, సో అది కొంచెం చల్లారి ఉంటుంది. ఇప్పుడు ఆ చల్లారిన కేక్ మీద మాత్రమే ఆ జామ్ వేయాలి, వేడిగా ఉన్నప్పుడు మాత్రం వేయొద్దు. సో కొంచెం చల్లగా ఆరి ఒక రూమ్ టెంపరేచర్కి వచ్చాక అది ఆ జామ్ వేయండి. దాన్ని ఇప్పుడు ఈ రెండింటినీ కలిపి మనం ఒక 1 అవర్ పాటు 30 minutes to 1 hour దీన్ని కూడా రెఫ్రిజిరేట్ చేసుకోవాలి. చూసారు కదా ఇలా పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు తీసామండి, చూసారా మంచిగా మరీ థిక్గా అవ్వదు, కొంచెం అయ్యి ఉంటుంది. సో దాని మీద strawberry సిరప్ ఉంటుందండి, అది బయట దొరుకుతుంది, జార్డ్ క్యాన్డ్ స్ట్రాబెరీస్ అని. లేదు అంటే నేను ఇంట్లో చేసుకున్నాను యాక్చువల్లీ, ఏం లేదు షుగర్ వాటర్లో స్ట్రాబెరీస్ నానబెట్టాను. సో ఆ స్ట్రాబెరీస్ని తీసుకొచ్చి ఇప్పుడు ఇలా మంచిగా ఒకటి ఒకటి దాని మీద ఒకటి పరుచుకున్నానండి దాని కేక్ మీద. చూసారు ఎంత బ్యూటిఫుల్ లుక్ వస్తుంది అసలు దానివల్ల. సో నేను అందుకే ఇలా పెట్టుకున్నాను, చాలా బాగుంటుందండి. ఓన్లీ షుగర్ సిరప్లో ఉన్న స్ట్రాబెరీస్ అండి ఇవన్నీ. సో ఇప్పుడు దీన్ని కూడా మనం రిఫ్రిజిరేట్ చేసుకొని ఉంచుకోవాలి. మంచిగా రిఫ్రిజిరేట్ చేసుకొని ఇది యాక్చువల్లీ బయటికి తీసుకున్నాను. సో ఈలోగా మనం ఏంటంటే strawberry పైన strawberry సిరప్ అన్నాను కదా ఇందాక, దానిలో కొంచెం జెలాటిన్ యాడ్ చేయాలి. సో మళ్ళీ అది ఆల్మోస్ట్ 500 ml ఉంటుంది. సో దానికి 3 టీ స్పూన్స్ జెలాటిన్ అన్నది తీసుకున్నాను. తీసుకొని ఆ వేడిగా బాయిల్ చేసిన సిరప్ని ఆ జెలాటిన్లో వేసి మిక్స్ చేసుకోవాలండి. కొంచెం ఆ జెలాటిన్ అంతా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి మంచిగా. దాన్ని ఎక్కడ మనకి ఆ జెలాటిన్ ఉండకూడదు గ్రన్యూల్స్ లాగా. సో మంచిగా మిక్స్ చేసుకొని ఇది చల్లార్చినంత వరకు ఉంచొద్దు, ఎందుకంటే లంప్స్ అయిపోతాయి జెలాటిన్ అన్నది. సో అది అవ్వకుండా ఇది మనం ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కేక్ ఉంది కదా, అది బయట తీసి దాని లోపల ఈ సిరప్ని మంచిగా వేసేయాలి. ఎంతవరకు వేయాలి అని అంటే బేసిక్గా మనము cheesecake మీద ఒక జెల్లీ లాగా ఫామ్ అయిద్దండి. ఇది ఒక ట్రాన్స్పరెంట్ జెల్లీ లాగా దాని మీద మంచిగా స్ట్రాబెరీస్ అన్నీ ఇలా కనిపిస్తూ ఉంటాయి. సో అలా వేసుకో అంటే ఒక కొంచెం స్ట్రాబెరీస్ అన్నీ మునిగిపోయినంత వరకు వేసుకొని చూసారు కదా, అలా మంచిగా పెట్టుకుంటాం, అయిపోయింది. సో ఇది ఓవర్ నైట్ రిఫ్రిజిరేట్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి, చాలా బాగా వస్తుంది. నేనైతే ఓవర్ నైట్ పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. సో నైట్ చేసేసుకొని పెట్టుకుంటే చూసారు కదా, పొద్దున్నకి ఇంత బాగా ఉందండి. అసలు కలర్ అయితే చాలా బాగుంది and texture, colour, taste very sweet, perfect sweetness వచ్చింది. Not too sweet, not too మరీ చప్పగా లేదు, పర్ఫెక్ట్ స్వీట్నెస్ వచ్చింది, పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చింది. ఆ క్రీమ్ చీజ్ అంతా, కేక్ అంతా అసలు చాలా సాఫ్ట్గా అట్లా నోట్లో కరిగిపోయేటట్టుంది.
అది నువ్వు అన్నది డీప్ ఫ్రిడ్జ్లో ఉందంటే ఆ ముక్క కూడా ఇరగపోయింది కదా.
అండ్ మన బిస్కెట్ బేస్ కూడా దానికి సాలిడ్గా వచ్చింది. ఆ పైన జెల్లీ కూడా చాలా బాగా వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా. సో మంచిగా ఒక చూసారా, ఆ cream cheese and jelly perfect balance వచ్చింది.
కదా.
అలా వేసుకోండి. నేను పెద్ద కేక్ మోల్డ్ ఇది యాక్చువల్లీ 24 సెంటీమీటర్స్, మీరు చిన్నది తీసుకుంటే అట్లా దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా మనం కేక్ మీకోసం అని కట్ చేసి చూపిస్తున్నాను నేను.
ఎలా వచ్చింది?
అసలు కేక్ స్లైస్ ఎట్లా వచ్చింది అనేది మధ్యలో చూసారు కదా, పార్టిషన్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఫస్ట్ బేక్ చేసుకొని రెఫ్రిజిరేట్ చేసుకోవాలి.
రెండు.
ఇది ప్రొసీజర్ ఏమి ఉండదండి, బట్ the only thing ఏంటంటే టైం తీసుకుంటుంది, because అది కుక్ చేయాలి, మళ్ళీ అది కూల్ అవ్వాలి. ఏది హరీపడి ఏది చేయొద్దు. So it takes time. So కొంచెం ఓపిక పడితే, కొంచెం పేషెన్స్ తీసుకుంటే బ్యూటిఫుల్, అమేజింగ్ అండ్ చాలా క్రీమీ, టేస్టీ, డెలిషియస్ కేక్ మీకు రెడీ అయిపోద్ది. It's actually finger lickingly good. KFC chicken కాదు, నా క్రీమ్ చీజ్ ఇంకా నా క్రీమ్ చీజ్ కేక్ చాలా బాగుంటుంది ఇంకా. సో ట్రస్ట్ మీ, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి మీ ఇంట్లో, ఎప్పుడైనా చేయండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ స్ట్రాబెరీస్ నచ్చిన వాళ్ళకైతే ఇంక ఇది పండగే అనుకోండి, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో let me know in the comments. And ఈ పీస్ మీకోసం, బట్ నేనే తినేస్తున్నాను మీకు పెట్టేసి. సో అది that's all. And ఇవిగోండి ఇంగ్రీడియంట్స్ చూసేసి రెసిపీ చేసేసి ఫాలో అయిపోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అది మాత్రం చాలా ఇంపార్టెంట్, అది మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆ పక్కనున్న గంటను కూడా నొక్కేసి సబ్స్క్రైబ్ చేసేయండి. You'll get notified about the upcoming videos. Thank you.